అందరికీ నమస్కారం అండి. వేమన శతకం నుంచి మరి ఒక పద్యం. ఆత్మశుద్ధి లేని యాచారమది ఏల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి అంటే హృదయమునందు మాలిన్యము లేకుండుట. భాండశుద్ధి అంటే వంట పాత్రలను కడుగుట. చిత్తశుద్ధి అంటే మనసునందు కామ క్రోధాదులు లేకుండుట. పెద్దల నుండి వచ్చిన ఆచారమును అంతఃకరణ శుద్ధితో పాటించవలెను. ఆ శుద్ధి లేని ఆచారము వ్యర్థము. వంట చేయు పాత్రలను ముందు శుభ్రపరచవలెను. అట్లు కానిచో ఆ వంట తినుటకు యోగ్యము కాదు. అట్లే స్నానాదులతో బాహ్యశుద్ధి కలిగి ఉండుటే కాక మనసును కూడా కామక్రోధాదులు లేకుండా ప్రశాంతముగా ఉంచుకొని శివపూజ చేయవలెను. మనసున మాలిన్యములుంచుకొని పైకి ఆడంబరముగా శివపూజ చేసినను ఫలితము శూన్యము అని భావము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.